రంగారెడ్డి జిల్లా మణికొండ మర్రిచెట్టు వద్ద ఉగ్రవాదానికి నిరసనగా ఉమెన్ రైట్స్ ఫెడరేషన్ వారు సాయంత్రం 7:30 నుండి 8:10 వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పలువురు వక్తలు మాట్లాడుతూ పహల్గాం పర్యాటకులపై కాల్పులు జరిపిన ఉగ్రవాదులను అంతమొందించాలని, 26 మందిని చంపడం, కొంతమందిని గాయపరచడం చాలా దారుణమని, ఈ దాడిని ఖండిస్తున్నామని మణికొండ లాంకో ఇంచు దగ్గర మర్రిచెట్టు కూడలి వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ టెర్రరిజం నశించాలి అని ఈ ర్యాలీలో ముఖ్యమైన ఉమెన్ రైట్స్ తెలంగాణ ఫెడరేషన్ అధ్యక్షులు శరత్ సింగ్ ఠాకూర్, ఉపాధ్యక్షులు Sridhar Karunarao, Telangana real estate sarpanch association అధ్యక్షులు కొల్లూరు శ్రీనివాస్, చైర్మన్ బండా రామ్రెడ్డి మరియు AICC Karnataka incharge doctor Venugopal Raj ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కౌన్సిల్ అధ్యక్షులు సీతారాం ధూళిపాల, ఉపాధ్యక్షులు అంతే లక్ష్మణరావు, కార్యదర్శి Upendranath Reddy, Sheikh Boddu Sridhar, Vishwaguru trust Venugopal, teachers federation Amit Bharadwaj, Vijay Singh తదితరులు చాలా మంది పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. రిపోర్టర్ భద్రయాచారి.